ఓకే.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలా కాకుండా 1వ తారీఖున ఎగ్జాక్ట్గా 1వ తారీఖున ఎవరైతే వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళ, అదేవిధంగా వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వారి ఇంటికి 1వ తారీఖున వారి వారి అవసరాల నిమిత్తం వారు ఎవరి మీద ఆధారపడకుండా ఉండే విధంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్దారులు అందరికీ కూడా పెద్ద కొడుకు అవతారం ఎత్తి చంద్రబాబు నాయుడు గారు ఈ పెన్షన్ రూపంలో మీకు భరోసా కల్పిస్తూ ఉన్నారు. మీ ఇంటికి సచివాలయ ఉద్యోగస్తుల్ని పంపించి మరి మీరు ఎవరి మీద ఆధారపడకుండా మీ అవసరాలు మీరే తీర్చుకునే విధంగా 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 16,000 రూపాయలు ఇలా 4 విభాగాలుగా పెన్షన్ను అందిస్తూ ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని మీరందరూ కూడా అభినందించాలి. మీరే కాదు, మీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి సభ్యుడు కూడా ఈ మంచి ప్రభుత్వం సుపరిపాలన జరుగుతూ ఉంది. సుపరిపాలనలో తొలడుగనేటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. మరి మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఆశీర్వదించాలని, మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా తెలుగుదేశం పార్టీకి పనిచేసే విధంగా మరి ఖచ్చితంగా ఆ విధంగా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మీకోసం చంద్రబాబు గారు చేస్తున్నారు కనుక వారి కోసం మీరు పనిచేయాలి. మరొకసారి 2029లో కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేస్తే మరింత మీరు మరిన్ని మంచి పథకాలు చంద్రబాబు నాయుడు గారు చేయడానికి అవకాశం ఉంటుంది కనుక ఖచ్చితంగా మీరు ఆ విధంగా చేస్తారని ఆశిస్తూ, ఇక్కడ నుంచి ఈ నెల నుంచి మన సచివాలయ ఉద్యోగస్తులు వెటర్నరీ అసిస్టెంట్ గారి గతంలో అబ్దుల్ గారు వచ్చేవారు. అబ్దుల్ గారి స్థానంలో దొరబాబు గారు అని చెప్పేసి ఈయన కపిలేశ్వరపురం మండలం నుంచి మన సచివాలయానికి బదిలీ మీద వచ్చారు. ఇక్కడ నుంచి ప్రతి నెల కూడా ఈయన ప్రభుత్వం ఏ సంక్షేమ పథకం అయితే మీకు ఇవ్వమని ఆదేశించిందో అదంతా కూడా ఈ దొరబాబు గారు తీసుకొచ్చిస్తారని చెప్పేసి తెలియపరుస్తూ, మరి మంచి ప్రభుత్వాన్ని, ఈ సుపరిపాలనని మీరు అందరూ ఆశీర్వదించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ బాబు, జై పవన్.